కార్యాలయము ప్రారంభోత్సవానికి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. అదే మాదిరిగా మన దాదు గారు అనంతపురంలో D3 అనేది ఒక కీలక ఛానల్ అయిపోయింది. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు సంఘాలను బలోపేతం అయ్యే విధంగా వారికి సరైన మార్గం చూపిస్తూ ఉద్యమాలు ఎలా చేయాలని కూడా ఒక స్ఫూర్తి తీసుకునే విధంగా మన D3 ఛానల్ చాలా ఉపయోగపడుతుంది. ఎక్కడ సమస్యలున్నా, ఏ సమస్యకైనా దానికి ఇలా చేస్తే బాగుంటుందనే విధంగా ఈ D3 ఛానల్లో జనాల్లో ఒక బుల్లెట్ లాగా దూసుకు వెళ్తుంది. ఆ విధంగా ఇప్పుడు అనంతపురంలో ప్రతి ఒక్క నాయకుడు, రాజకీయ నాయకుల్లో D3 channel అనేది ఒక కీలకంగా పనిచేస్తుందనేది నిరూపిస్తున్నారు. నిజంగా నాకు దాదు గారికి నేను హ్యాట్సాఫ్ చెప్తున్నాను. ఎందుకంటే గతంలో నేను అన్నాను, "నువ్వు సామాన్యుడు కాదు స్వామి నువ్వు" అని నేను చెప్పాను. నీ మైండ్లో ఏదైనా చేయాలనుకుంటే నువ్వు గ్యారంటీగా చేస్తావు. ఎవరి సహాయం లేకున్నా నీకు ధైర్యం, ఆ దేవుడిచ్చిన ధైర్యమే నీకు, ఆ ధైర్యంతో నువ్వు ముందుకు వెళ్తున్నావు. ఆ ధైర్యమే నీకు ఇంకా బలోపేతం చేసే విధంగా నువ్వు వెళ్తావని చెప్పేసి నేను ఆ రోజు చెప్పాను. ఆ రోజు చెప్పిన మాట ఈ రోజు నిజంగా అది నిజం చేసినందుకు నేను దాదుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఎవరైనా కానీ మనము కష్టంతో చేసిన పని ఎప్పటికీ కూడా నష్టం రాదు. మనము అది గుర్తుంచుకోవాలి. ఏదైనా కష్టపడితే ఆ దేవుడు కూడా మన సహకారం అందిస్తారు. ఎవరి దయాదాక్షిణ్యాలు కాకుండా మనము దేవుని మనము నిజాయితీగా మనం ముందుకు వెళ్తే మటుకు ఎటువంటి పరిస్థితులైనా మనకి ముందుకు వెళ్ళే విధంగా దేవుడు కూడా సహకరిస్తారు. ప్రజలు కూడా మనకి సహకరించి చెప్పేసి ఈ సభాముఖంగా తెలుపుకుంటూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం దాదు గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Thank you అన్న. అలాగే నాగరాజ్.